హాయ్ అండి, welcome back our channel Prameela Dreams. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా మా ఊరిలో అయితే మా పిన్ని వాళ్ళ అబ్బాయికి అయితే మ్యారేజ్ జరుగుతుంది. ఇంకా సెలబ్రేషన్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి.
చేయి పీకుతుంటే మీకు అంత ఇదైంది మీకు. సెల్ఫీలు, వీడియోలు.
ఇప్పుడు వచ్చేసి అయితే ఇది ఈవినింగ్ వీడియో అండి. ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే మేము అందరం అయితే బయలుదేరిపోయాము. సతుమానం ఉంటుంది కదండి, అదైతే అమ్మవారికి అయితే సమర్పించుకున్న తర్వాత అయితే మళ్ళీ ఇంటికి రిటర్న్ అవుతాము. ఇంకా అమ్మలక్కలు అందరూ అయితే ఫుల్ ముస్తాబులు అయిపోయి అయితే రెడీ అయిపోయి అయితే బ్యాండ్ బాజీతోనైతే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వాళ్ళైతే పూజ చేస్తున్నారు, నేను అలా సరదాగా వీడియో తీశానండి. ఇంకా ఇప్పుడైతే కళ్యాణ మండపం వచ్చేయడం వల్ల ఇవన్నీ అయితే మేము మిస్ అయిపోయామండి. ఒకప్పుడైతే ఇలాగ ఇంటి దగ్గర పందిరి వేసుకొని పెళ్లి చేస్తే మాత్రం ఇవన్నీ అయితే మా దీంట్లోనే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు కానీ లాస్ట్ వరకు అయితే కంపల్సరీ చూడండి, మిస్ అవ్వదు అస్సలు. ఇంకా పెళ్లి కూతురు కూడా అయితే వచ్చేసిందండి. వచ్చేసిన తర్వాత ఆడపడుచు అయితే హారతి ఇచ్చేసి దిష్టి తీసి అయితే కట్నం అడుగుతుంది. ఇంకా పెళ్ళంటే ఇంకా ఫుల్ సందడిగా ఉంటుంది కదండి. ఇక్కడే కదండి జోకులు అన్నీ డిమాండ్ చేస్తారు ఆడపిల్లలు. ఇక్కడైతే ఆ డిస్కషన్ అయితే జరుగుతుందండి. ఇంకా వాళ్ళైతే ఎంత ఇవ్వాలి ఏంటని తెలియదు మాకు అనుకుని అంటే మా వాళ్ళైతే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు. పాప అయితే గాబరైపోతుంది. ఇంకా ఏంటి కుండలు అనుకుంటున్నారా? అంతే చెప్పాను కదా, మాలంతా విచిత్రంగా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా అమ్మాయికి అబ్బాయికి మంగళ స్నానం ఉంది కదండి. ఇంకా దానికోసం అయితే ఇలాగ బిందెలు తీసుకుని వెళితే నుయ్యి దగ్గర నుండి అయితే మంగళ స్నానం కోసం అయితే నీళ్ళు తెస్తారండి. ఇంకా ఆ బిందెలోన కప్ప ఉందో లేదో కానీ తెలియదు కానండి, ఇంకా కప్ప ఉన్నట్టు యాక్ట్ చేసుకొని అయితే ఇంకా పందిరి వరకు ఈ లోపు ఎన్ని ఇల్లులు ఉంటే అన్ని ఇళ్ళ దగ్గర నుండి అయితే నీళ్ళు దండుకొని అయితే వెళ్తారండి. వెళ్ళిన తర్వాత ఏం చేస్తారో నాకు కూడా తెలియదు, మీరు కూడా చూడండి లాస్ట్ వరకు. ఇప్పుడు కళ్యాణ మండపం రావడం వల్ల ఇవన్నీ అయితే చాలా అంటే చాలా మిస్ అయ్యామండి. ఇంకా చాలా రోజుల తర్వాత ఇవన్నీ చూస్తున్నాం. ఇంకా చూడండి, ఇక మంగళ స్నానాలు కోసం నీళ్ళు అలానే కప్ప నీరు కూడా పట్టించుకొని అయితే అందరూ అయితే ఒక ఫోజ్ ఇస్తున్నారు వీడియో కోసం, ఫొటోస్ కోసం అయితే. మీలో ఇలాంటి పద్ధతి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా, ఇలాగ ప్రతి ఇంటి దగ్గర అయితే వాటర్ ఇలాగా తీసుకొని అయితే వెళ్తారండి. ఇంకా ముందుకైతే డ్యాన్సులు కూడా అండి.
ఇలా కప్ప నీరు తెచ్చిన తర్వాత అయితే పందిరి రాట ఉంటుంది కదండి, పందిరి దగ్గర పందిరి రాట వేస్తారు కదా, ఆ కర్రకైతే ఇలాగ ఉట్టిలాగా పెట్టి ఉట్టి కట్టేసి ఇలాగైతే దానికైతే వేలేస్తారండి. వేల వేసిన తర్వాత అయితే ఇంకా మంగళ స్నానాల కోసం అయితే రెడీ అయిపోతున్నారు. ఇంకా స్టేజ్ కూడా రోడ్డు పైన పెట్టామండి. చాలా సంవత్సరాల తర్వాత ఇవన్నీ అయితే చూస్తున్నాను. కళ్యాణ మండపం వచ్చిన తర్వాత ఇవన్నీ అయితే మిస్ అయ్యామండి. ఇంకా చాలా ఉందండి, నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. బాగా లెంత్ అయిపోతుందని. మీకు వీడియో నచ్చితే.